హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు తమకి న్యాయంగా రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం కొన్ని ఏళ్లుగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. వివిధ రూపాల్లో పేరుకుపోయిన బకాయిలు కొండల్లా పెరిగి వారి ఆర్థిక జీవనంపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సుమారు ఇరవై వేల కోట్ల రూపాయల భారీ బకాయిల చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పష్టమైన కాల పరిమితితో కూడినటువంటి ఒక షెడ్యూల్ని విడుదల చేయాలని యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్తో సహా పలు ఉద్యోగ సంఘాలు తీవ్రంగా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. అయితే పేరుకుపోయిన బకాయిల వివరాలు గమనించినట్లయితే ముఖ్యంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవన వ్యయాన్ని తట్టుకోవటానికి ఇచ్చే డిఏను ప్రభుత్వం సకాలంలో విడుదల చేయటం లేదు. పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి చెల్లించాల్సిన డిఎన్ఎస్ రిలీఫ్ బకాయిలు కూడా ఇదే పరిస్థితి. ఇక రెండవది ఏపీజీఎల్ఐ ప్రావిడెంట్ ఫండ్ అండి. ఉద్యోగుల జీతాల నుండి ప్రతి నెల కూడా మినహాయించుకుంటున్న ఏపీజీఎల్ఐ ప్రీమియంలు, పీఎఫ్ చందాలు సకాలంలో వారి ఖాతాలకి జమ కావటం లేదు. రుణాలు తుది చెల్లింపులు సకాలంలో అందటం లేదు అని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇది వారి పొదుపు, భవిష్యత్ అవసరాలు, పదవీ విరమణ ప్రణాళికలకు ఆటంకం కలిగిస్తుంది. మూడవది, గత పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదనే వాదనలు కూడా ఉన్నాయండి. ఇక నాలుగవ నాలుగవది సరెండర్ లీవ్లు మరియు మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు వంటి అనేక ఇతర చెల్లింపులు కూడా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగులు వాపోతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఎన్ ఎన్నికల మేనిఫెస్టోలో పో పేర్కొన్న విధంగా ప్రతి నెల కూడా ఒకటవ తేదీన జీతాలు చెల్లిస్తున్నప్పటికీ కూడా ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే నూతన వేతన సవరణ సంఘం పీఆర్సీ అమలుపై తీవ్ర జాప్యం అయితే జరుగుతోందని చెప్పి, అదేవిధంగా రెండు వేల మూడు జూలై ఒకటి నుండి అమల్లోకి రావాల్సిన పన్నెండవ పీఆర్సీ కోసం ఇంతవరకు కనీసం పీఆర్సీ కమిషన్ను కూడా నియమించకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర నిరాశనైతే మరియు ఆగ్రహాన్ని కూడా కలిగిస్తున్నాయండి. కొత్త పీఆర్సీ అమల్లో జాప్యం జరిగే నేపథ్యంలో తక్షణ ఆర్థిక ఉపశమనం కోసం ఐఆర్ ప్రకటించాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. అయితే పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలను ప్రాధాన్యత క్రమంలో విడుదల చేస్తామని ప్రభుత్వం తమ యొక్క మేనిఫెస్టోలో స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అయితే ఆచరణలో ఈ హామీ నెరవేరటం లేదని, బకాయిల చెల్లింపుల్లో నిర్లక్ష్యం కొనసాగుతోందని ఉద్యోగ సంఘాలైతే ఆరోపిస్తూ ఉన్నాయండి. అయితే ఈ క్లిష్ట పరిస్థితుల నేపథ్యంలో యూటీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని డిమాండ్లు తక్షణమే నెరవేర్చాలని అయితే కోరుతుందండి.
రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలు చేయాల్సిన పన్నెండవ పీఆర్సీ రూపకల్పన కోసం వెంటనే అనుభవజ్ఞులైనటువంటి వారితో పీఆర్ఈ పీఆర్సీ కమిషన్ను నియమించాలి. రెండవది, కొత్త పీఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనంగా ఆమోదయోగ్యమైన మధ్యంతర భృతి ఐఆర్ను వెంటనే ప్రకటించాలి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన పీఎఫ్, ఏపీజీఎల్ఐ, డిఏ మరియు పీఆర్సీ బకాయిలు సుమారు ఇరవై వేల కోట్లు రూపాయలను దశల వారీగా నిర్దిష్ట కాలపరిమితితో విడుదల చేయడానికి స్పష్టమైన ఒక షెడ్యూల్ను ప్రకటించాలి. నాలుగవది, మెమో యాభై ఏడు ప్రకారం రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియమితులైన సుమారు పదకొండు వేల మంది ఉపాధ్యాయులకి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను వర్తింపజేయాలి. ఈ అంశంపై ముఖ్యమంత్రి సానుకూలంగా ఆదేశాలు జారీ చేసినప్పటికీ సంబంధిత ఫైల్ ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లో పెండింగ్లోనే ఉండటంపై యూటీఎఫ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుందండి. అయితే దీనిని వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయాలి. ఐదవది, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను పునరుద్ధరించాలనేది ఉద్యోగుల చిరకాల డిమాండు. దీనిపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని ప్రకటించాలి. ఇక ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నెముక వంటి వారు. వారి సంక్షేమాన్ని, ఆర్థిక భద్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. పేరుకుపోయిన బకాయిలు వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా వారు కుటుంబాలను ఆర్థిక ఇబ్బందుల్లోకి నెడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, బకాయిల చెల్లింపుపై నిర్దిష్టమైనటువంటి కాలే కార్యాచరణ ప్రణాళికను ప్రకటించాలని ఉద్యోగులోకమంతా కూడా కోరుతూ ఉందండి. ఇది ఉద్యోగుల విశ్వాసాన్ని పెంపొందించడమే కాకుండా రాష్ట్ర పరిపాలన సజావుగా సాగటానికి కూడా దోహదపడుతుందని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఈ నెల ముప్పైవ తేదీన ఏపీ ఉద్యోగ సంఘాలు, అంటే ఏపీలో గుర్తింపు పొందినటువంటి ఉద్యోగ సంఘాలన్నింటినీ కూడా ప్రభుత్వం చర్చలకైతే ఆహ్వానించిందండి. ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే ఒక కొలిక్కి తీసుకురానుంది. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు అయితేనేమి, ఐఆర్ ప్రకటన అయితేనేమి, పిఆర్సీ ని కమిషన్ను నియమించడం అయితేనేమి, వీటన్నిటికీ సంబంధించి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా చర్చలు అయితే జరపనున్నారండి వాటి సమస్యలకు సంబంధించి. మొత్తానికి ఈ నివేదికని ప్రభుత్వం అయితే జూన్ రెండవ తేదీ లోపు అయితే ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పి ఒక షెడ్ ఒక ఉత్తర్వులను కూడా విడుదల చేయటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులకి అటు పెన్షనర్లకి మంచి రోజులు వచ్చాయనే చెప్పుకోవాలండి. ఈ దెబ్బతో ఏపీ ఉద్యోగ పెన్షన్లకి జూన్ నెల నుంచి కూడా పెండింగ్ బిల్లులు జమ కావటం, అదేవిధంగా ఐఆర్ ప్రకటించడం, ముఖ్యంగా ఈ యొక్క పిఆర్సీకి కమిషన్ను నియమించటం, పెండింగ్ బిల్లులు విడతల వారీగా ఒక షెడ్యూల్ ప్రకారం విడుదల కావటం ఇవన్నీ కూడా జరగనున్నాయి. మొత్తానికైతే ఉద్యోగులకు ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భారీ శుభవార్తలు కూడా రానున్నట్లు సమాచారం. మొత్తానికి ఈ ముప్పైవ తేదీ జరగబోయేటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంపై అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు అందరూ కూడా ఆసక్తిగా అయితే ఆశలు అయితే పెట్టుకున్నారు. మొత్తానికి ప్రభుత్వం ఈ చాయ్ బిస్కెట్ లాగానే ఈ సమావేశాన్ని ముగుస్తుందా లేదా నిజంగా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను తీరుస్తుందా అనేది అయితే వేచి చూడాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మీరైతే అప్డేట్లో ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తోటి మీ ఉద్యోగులకి కానీ పెన్షనర్లకు కానీ ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూస్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.